తెలంగాణలో జరగనున్న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేసింది. అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి నాలుగు స్థానాలు రానున్నాయి. అయితే ఆ నాలుగింటిలో ఒక స్థానాన్ని మిత్రపక్షమైన సిపికి కేటాయించింది హస్తం పార్టీ. కాగా మిగతా ముగ్గురు అభ్యర్థులపై తీవ్ర కసరత్తు చేసిన కాంగ్రెస్ నాయకత్వం పేర్లు ప్రకటించింది. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్ పేర్లను కాంగ్రెస్ నాయకత్వం ప్రకటించింది. మూడు స్థానాల్లో ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీకి కేటాయించగా మరొకటి మహిళలకు కేటాయిస్తూ అన్ని వర్గాలకు అవకాశం కల్పించే ప్రయత్నం చేసింది. అయితే ముందు నుంచి పలువురు పేర్లు తెరపైకి రాగా చివరి నిమిషంలో ఊహించని విధంగా విజయశాంతి పేరు తెరపైకి వచ్చింది. ఇక కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా హస్తం పార్టీకి బలమైన గొంతుగా ఉన్న అద్దంకి దయాకర్ను రేవంత్ రెడ్డి సర్కార్ ఎమ్మెల్సీ టికెట్ కన్ఫర్మ్ చేసింది. తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థులను ఖరారు చేసింది. ఈ మేరకు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఒక స్థానాన్ని సిపిఐకి కేటాయించారు. తెలంగాణ కాంగ్రెస్లో ఎమ్మెల్సీ సీట్ల సర్దుబాటు కొలిక్కి వచ్చింది. సిపిఐకి ఒక సీటు ఇవ్వాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఈ లెక్కన మూడు స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేయబోతుంది. ఈ మూడు స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఖర్గేతో కేసీ వేణుగోపాల్ చర్చించారు. టీపీసీసీ అందజేసిన మెరిట్ రిపోర్టుపై ముఖ్య నేతలతో ఫోన్లో మాట్లాడారు ఖర్గే, కేసీ. ఆపై ఫైనల్గా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితా విడుదల చేసింది కాంగ్రెస్. అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతిల పేర్లను ఖరారు చేసింది ఏఐసీసీ. ఒక స్థానాన్ని సిపిఐకి కేటాయించింది. ఎమ్మెల్సీ సీటు కోసం కాంగ్రెస్లో చాలామంది నేతలు ప్రయత్నాలు చేశారు. పలువురు నేతలు ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేశారు. సామాజిక సమీకరణాలను లెక్కలో వేసుకుని తమకే సీటు వస్తుందని ఎవరికి వారు ధీమాగా ఉన్నాయి. అయితే విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ను అదృష్టం వరించింది.
తెలంగాణలో జరగనున్న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేసింది. అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి నాలుగు స్థానాలు రానున్నాయి. అయితే ఆ నాలుగింటిలో ఒక స్థానాన్ని మిత్రపక్షమైన సిపిఐకి కేటాయించింది హస్తం పార్టీ. కాగా మిగతా ముగ్గురు అభ్యర్థులపై తీవ్ర కసరత్తు చేస్తున్న కాంగ్రెస్ నాయకత్వం పేర్లు ప్రకటించింది. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్ పేర్లను కాంగ్రెస్ నాయకత్వం ప్రకటించింది. మూడు స్థానాల్లో ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీకి కేటాయించగా మరొకటి మహిళలకు కేటాయిస్తూ అన్ని వర్గాలకు అవకాశం కల్పించే ప్రయత్నం అయితే చేసింది. అయితే ముందు నుంచి పలువురు పేర్లు తెరపైకి రాక చివరి నిమిషంలో ఊహించని విధంగా విజయశాంతి పేరు తెరపైకి వచ్చింది. ఇక కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా హస్తం పార్టీకి బలమైన గొంతుగా ఉన్న అద్దంకి దయాకర్ను రేవంత్ రెడ్డి సర్కార్ ఎమ్మెల్సీ టికెట్ కన్ఫర్మ్ చేసింది. తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థులను ఖరారు చేసింది. ఈ మేరకు ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. ఒక స్థానాన్ని సిపిఐకి కేటాయించారు. తెలంగాణ కాంగ్రెస్లో ఎమ్మెల్సీ సీట్ల సర్దుబాటు కొలిక్కి వచ్చింది. సిపిఐకి ఒక సీటు ఇవ్వాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఈ లెక్కన మూడు స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేయబోతోంది. ఈ మూడు స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఖర్గేతో కేసీ వేణుగోపాల్ చర్చించారు. టీపీసీసీ అందజేస్తున్న మెరిట్ రిపోర్టుపై ముఖ్య నేతలతో ఫోన్లో మాట్లాడారు ఖర్గే, కేసీ. ఆపై ఫైనల్గా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితా విడుదల చేసింది కాంగ్రెస్. అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతుల పేర్లను ఖరారు చేసింది ఏఐసీసీ. ఒక స్థానాన్ని సిపిఐకి కేటాయించింది. ఎమ్మెల్సీ సీటు కోసం కాంగ్రెస్లో చాలామంది నేతలు ప్రయత్నాలు చేశారు. పలువురు నేతలు ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేశారు. ఇక సామాజిక సమీకరణాలను లెక్కలు వేసుకుని తమకే సీటు వస్తుందని ఎవరికి వారు ధీమాగా ఉన్నారు. అయితే విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ను అదృష్టం వరించింది.
ఇక తెలంగాణలో జరగనున్న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేసింది. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఖరారు సంబంధించి మరింత సమాచారాన్ని మా bureau chief Rajireddy phone line అందిస్తారు. రాజిరెడ్డి,
కాంగ్రెస్ ఎట్టకేలకు ఆ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ కింద ముగ్గురు అభ్యర్థులను ఖరారు చేసింది. అయితే ఆ కాంగ్రెస్ సంఖ్యాపరంగా చూసుకుంటే నాలుగు స్థానాలు వస్తాయి. అయితే మిక్ష మిత్రపక్ష పార్టీ అయినటువంటి సిపిఐ పార్టీకి ఒక స్థానాన్ని ఖరారు చేస్తున్నట్టు ఏఐసిసి ప్రకటించింది. ఈ యొక్క నేపథ్యంలో ముగ్గురు అభ్యర్థులనైతే ఖరారు చేసింది. అందులో భాగంగా మొదటగా అద్దంకి దయాకర్ చూసుకున్నట్టయితే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అద్దంకి దయాకర్ రెండు వేల పద్నాలుగు నుండి క్రియాశీలకంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాడు. తెలంగాణ ఉద్యమకారుడిగా ఆ అద్దంకి దయాకర్ కు పేరుంది. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తుంగతుర్తి నుంచి స్వల్ప ఓట్లతోనే ఓడిపోయాడు. అనునిత్యం ప్రజల్లో ఉంటాడు. అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీ వైఖరిని ఎండగడుతూ ఎప్పటికప్పుడు కౌంటర్లు వేస్తూ ఉంటాడు. అదేవిధంగా కాంగ్రెస్ కూడా గత ఎన్నికల్లో తుంగతుర్తి నుంచి టికెట్ ఇవ్వలేదు. ఈ యొక్క నేపథ్యంలోనే అద్దంకి దయాకర్ ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇవ్వాలని కోరినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే ఆ అద్దంకి అద్దంకి దయాకర్ కు ఎమ్మెల్సీ పదవి వచ్చింది. అదేవిధంగా శంకర్ నాయక్ విషయానికి వస్తే శంకర్ నాయక్ గత ముప్పై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నారు. ప్రస్తుతం నల్గొండ డిసిసి అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. శంకర్ నాయక్ ఎస్టీ కోటలో ఆ శంకర్ నాయక్ ఈ యొక్క ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఫైనల్ చేశారు. అయితే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆ సామాజిక నేపథ్యం, సామాజిక కూర్పులో భాగంగానే శంకర్ నాయక్ పేరును తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆ పిసిసి అధ్యక్షుడిగా బీసీ ఉన్నాడు మహేష్ కుమార్ గౌడ్. ఈ యొక్క నేపథ్యంలో సామాజిక కోణము, సామాజిక దృక్పథంతోనే ఇదంతా కూడా మహేష్ కుమార్ గౌడ్ రికమెండేషన్ తోనే, రిఫరెన్స్ తోనే ఈ యొక్క శంకర్ నాయక్ పేరు తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఓ వైపు ఇప్పటికే మీనాక్షి నటరాజన్ మొదటి నుంచి ఎన్ఎస్యుఐలో ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకే ప్రాధాన్యత ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ కూడా ఎన్ఎస్యుఐ నుంచే ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు అయ్యారు. ఈ యొక్క నేపథ్యంలో ఆ ఖచ్చితంగా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకే ఈ యొక్క అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాలనే యోచనలో భాగంగా ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి బాలు నాయకును తీర మీదకి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా విజయశాంతి విషయానికి వస్తే విజయశాంతి గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఆ బీజేపీ నుండి కాంగ్రెస్ లోకి వచ్చారు. అయితే అప్పుడు మాణిక్రావు ఠాక్రే కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమెకు ఖచ్చితంగా మిమ్మల్ని చట్టసభల్లోకి కాంగ్రెస్ తరఫున తీసుకుంటాం, చట్టసభల్లోకి పంపిస్తాము, మీకు రాజ్యసభను లేకపోతే ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచి ఇస్తాము అని హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఏకంగా నేరుగా ఏఐసిసి దగ్గరికి వెళ్ళినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే మల్లికార్జున ఖర్గేను కలిసినట్టు తెలుస్తుంది. గతంలో ఇచ్చినటువంటి హామీని గుర్తు చేసినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే మాణిక్యరావు ఠాక్రేను కూడా కాంగ్రెస్ ఏఐసిసి సంప్రదించి గతంలో హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే హామీ ఇచ్చామని ఆ మాణిక్రావు ఠాక్రే చెప్పడం వల్లనే విజయశాంతికి ఈ యొక్క కాంగ్రెస్ ఆ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆమెను కూడా ఖరారు చేశారు. మొత్తానికి చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ఒకటే చెప్తా ఉంది, సామాజిక కూర్పు, సామాజిక నేపథ్యం, సామాజిక సమీకరణాలు ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ కోసం ఎవరైతే పనిచేశారో, కాంగ్రెస్ కోసం ఎవరైతే మొదటి నుండి బాసటగా నిలబడ్డారో ఆ యొక్క కోణంలోనే ఆ ఆలోచించి ఈ యొక్క అభ్యర్థిత్వాలను ఖరారు చేశాం. అందులో భాగంగానే మీనాక్షి నటరాజన్ కూడా కాంగ్రెస్ మొదటి నుంచి పనిచేసిన వాళ్ళకు ప్రియారిటీ ఇస్తామని చెప్పారు. కాబట్టి మా మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్నారు తెలంగాణకు. ఆమె కూడా ఎన్ఎస్యుఐ లో పనిచేశారు, ఎన్ఎస్యుఐ అధ్యక్షురాలుగా, జాతీయ అధ్యక్షురాలుగా ఉన్నారు. మొదటి నుంచి కాంగ్రెస్ లో క్రియాశీలకంగా ఆమె ఉన్నారు. అదే విధంగా మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆ క్రియాశీలకంగా కాంగ్రెస్ లో ఉన్నారు. ఇప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నేతలకు ఎవరైతే ప్రయోజనం చేకూర్చే వాళ్ళు ఉంటారో వాళ్లకు ఆ యొక్క నేపథ్యంలోనే ఈ యొక్క అభ్యర్థుల సెలక్షన్ జరిగిందనేది కూడా కాంగ్రెస్ చెప్తుంది. అదే విధంగా మొదటి నుంచి కూడా ఆ సిపిఐ తోని మిత్రపక్షంగా ఉంది. గత ఎన్నికల్లో కూడా మిత్రపక్షంగా వెళ్ళింది. అప్పుడే రెండు ఎమ్మెల్సీ స్థానాలను కూడా సిపిఐకి ఇస్తామని మాటిచ్చారు. ఇప్పుడు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి అత్యంత ప్రతిష్టాత్మకంగా కాబోతున్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా సిపిఐతో పొత్తు కొనసాగించాలని కాంగ్రెస్ భావిస్తున్నటువంటి దరిమిలా ఈసారి కూడా సిపిఐకి ఒక సీటును కూడా ఖరారు చేసినటువంటి నేపథ్యం కనబడుతుంది. ఓవరాల్ గా కాంగ్రెస్ నాయకులు ఉత్కంఠకు తెరలేపారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు నామినేషన్ చివరి రోజు కాబట్టి నామినేషన్ ఎవరెవరు వేయబోతున్నారు, ఎవరికి అభ్యర్థిత్వాలు ఖరారు కాబోతున్నాయి అనేది కూడా ఉత్కంఠకు తెరపడినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే రేపు ఇవి ఈ ఎవరైతే ఈ యొక్క అభ్యర్థిత్వాలను ఖరారయ్యారో వాళ్ళు రేపు నామినేషన్ వేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. చక్రి,
రాజిరెడ్డి, పలువురు నేతలు ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేశారు. సామాజిక సమీకరణాలను లెక్కలు వేసుకుని తమకే సీటు వస్తుందని ఎవరికి వారు ధీమాగా అయితే ఉన్న పరిస్థితి. అయితే వారికి పార్టీ అధిష్టానం ఏ విధంగా సర్ది చెప్పే అవకాశం ఉంది రాజిరెడ్డి?
ఖచ్చితంగా సామాజిక సమీకరణాలు చూసి సీనియర్ నేతలు కూడా తమకు ఎమ్మెల్సీ పదవి కావాలని కూడా ఆశించారు. అందులో భాగంగా విహెచ్ ఆ విహెచ్ కూడా పెద్ద ఎత్తున లాబింగ్ చేశారు. విహెచ్ ఉమ్మడి రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు. రాహుల్ గాంధీ కుటుంబానికి, గాంధీ కుటుంబానికి అత్యంత లాయలిస్టు, అతను కూడా ప్రయత్నం చేశారు. అదే విధంగా కుసుమ కుమార్ గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేశారు. కుసుమ కుమార్ కూడా విశ్వ ప్రయత్నం చేశారు. కుసుమ కుమార్ కోసం ఏకంగా జగ్గారెడ్డి ఢిల్లీ వెళ్లారు. అదే విధంగా మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి జీవన్ రెడ్డి కూడా ఆ అతను మరోసారి ఇవ్వాలి అనేది కూడా అతనికి ఇవ్వాలి అని కూడా ఏకంగా శ్రీధర్ బాబు ఢిల్లీ వెళ్లారు. అయినా కానీ ఏమాయేమీలు పోటీ పడ్డా కానీ ఎవరికి కూడా ఆ ఆ సీటు ఎమ్మెల్యే అబ్బాయి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలో ఎవరికి ఇవ్వాలనేది కూడా జాతీయ నాయకత్వం తర్జన భర్జన పడ్డది. అంతేకాకుండా ఏకంగా ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి కూడా తీవ్రంగా పోటీ పడ్డారు. తనకు ఖచ్చితంగా ఎమ్మెల్సీ వస్తుందనేది కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ ఎవరికి కూడా ఆ అంతు చిక్కకుండా ఏఐసిసి వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఎందుకంటే ఎవరైతే పార్టీ కోసము పనిచేశారో పార్టీకి ఎవరికి ఇస్తే బాగుంటుందనే కోణాల్లోనే ఆలో ఆలోచన చేసింది. అందులో భాగంగానే ఈ యొక్క ముగ్గురిని తెర మీదకి తీసుకొచ్చింది. ఆ ఎస్సీ సామాజిక వర్గం నుంచి అద్దంకి దయాకర్, ఎస్సీ సామాజిక వర్గాల నుండి ఆ ఈ యొక్క ఈ నాయక్ని, అదేవిధంగా విజయశాంతిని ముగ్గురిని తెర మీదకి తీసుకురావడం వల్లనే ఈ ముగ్గురు కూడా ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడు సామాజిక వర్గాలనే మెయిన్ గా కాంగ్రెస్ పార్టీ చూస్ చేసుకుంది. అంతేకాకుండా వేం నరేందర్ రెడ్డి ఇప్పటికే ముఖ్యమంత్రి సలహాదారు ఉన్నారు కాబట్టి అతనికి ఆ పదవి ఉంది కాబట్టి అతనికి ఇవ్వలేదు.
Right
అదేవిధంగా జీవన్ రెడ్డి విషయానికి వస్తే గతంలోనే ఎంపీగా పోటీ చేశారు, ఎమ్మెల్యేగా పోటీ చేశారు కాబట్టి అతనికి ఇవ్వలేదు. కుస్మా కుమార్ విషయానికి వస్తే ఆ జగ్గారెడ్డి తీవ్ర ప్రయత్నం చేసినా గానీ ఇప్పుడే అవసరం లేదు, తర్వాత సర్దుబాటు చేయొచ్చు అనేది కూడా కాంగ్రెస్ జాతీయ నాయకత్వం భావించినట్టు తెలిసింది.
right
ఈ యొక్క నేపథ్యంలోనే వీళ్ళు అవుతేనే సూటేబుల్ అనే ఉద్దేశంతోనే ఓ వైపు పిసిసి అధ్యక్షుడు కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించినట్టు తెలుస్తుంది.
right
అందులో భాగంగానే ఈ ముగ్గురిని ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది. రేపు ఈ ముగ్గురు నామినేషన్ అయ్యబోతున్నారు. చక్రి.
right thank you Raj Reddy.